ఏఆర్టీ సెంటర్లో పనిచేస్తున్న మెడికల్ ఆఫీసర్లకు 70 ఏళ్లకు రిటైర్మెంట్ పొడిగించిన ఏపీ సాక్స్ కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని 62 ఏళ్లకే ఇళ్లకు సాగనంపేందుకు కసరత్తు చేస్తుంది. కాంట్రాక్ట్ ఉద్యోగులకు 62 ఏళ్లకు పదవి విరమణ వర్తింపచేస్తూ తాజాగా G.O జారీ చేసింది. దీంతో ఉద్యోగులు ఒక్కసారిగా భిన్నులయ్యారు. డాక్టర్లకు అలా, మాకు ఇలా ఏంటి వివక్ష అంటూ మదనపడుతున్నారు. కనీసం 65 ఏళ్లు వర్తించేలా జీవోను సవరించాలంటూ AP SACS PD doctor A Siri వినతులు సమర్పిస్తున్నారు. ఏపీ సాక్స్ పరిధిలోని వివిధ విభాగాల్లో మొత్తం 1200 మంది గత 20 ఏళ్లుగా విధులు నిర్వహిస్తున్నారు. దేశంలో ఎయిడ్స్ నియంత్రణలో ఏపీ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ఏపీ సాక్స్ పనితీరు బాగా మెరుగుపరుచుకొని 7వ స్థానానికి చేరుకుంది. జాతీయ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ న్యాకో తాజాగా వెల్లడించింది. 2024 ఏప్రిల్ డిసెంబర్ మధ్య మెరుగైన పనితీరును కనబరచడం ద్వారా 17వ ర్యాంకు నుండి 7వ ర్యాంకు చేరింది. ఈ కాలంలో Andhra Pradesh AIDS control society targeted intervention link worker scheme LWS విషయంలో 100% ఫలితాలు సాధించడంలో కాంట్రాక్ట్ ఉద్యోగుల కృషి ఉందనేది కాదనలేని నిజం. ర్యాంకింగ్లో మెరుగైన ఫలితాన్ని సాధించినందుకు ప్రశంసలు అందుతాయనుకున్న కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఒక్కసారిగా 62 ఏళ్ళకి రిటైర్మెంట్ అని G.O విడుదల కావడంతో తలలు పట్టుకుంటున్నారు. అకస్మాత్తుగా G.O విడుదల చేయడంతో ఉద్యోగుల్లో ఆందోళన నెలకొంది. కాంట్రాక్ట్ ఉద్యోగుల్లో 90% మందికి పీఎఫ్ లేదు. దీంతో ఒట్టి చేతులతో ఉసూరుమంటూ పదవి విరమణ చేయాల్సిన దుస్థితి. ఒక్కో ఉద్యోగికి సుమారు 34,000 జీతం వస్తుంది. దీన్ని ఆసరాగా చేసుకుని పలువురు బ్యాంకులు, ప్రైవేటు సంస్థల నుండి రుణాలు తీసుకున్నారు. అకస్మాత్తుగా ఉద్యోగాలు పోతే ఆ రుణాలు ఎలా చెల్లించాలన్న భయం ఉద్యోగుల్ని వెంటాడుతుంది. డాక్టర్లకు 70 ఏళ్ల వరకు రిటైర్మెంట్ పొడిగించిన ప్రభుత్వం తమకు కనీసం 65 సంవత్సరాల వరకు గడువు ఇవ్వాలని ఉద్యోగులు కోరుతున్నారు.